యాసంగి సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా సెవెంటీ పాయింట్ వన్ త్రీ లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని పౌర సరఫరాల సంస్థ నిర్ణయించింది. అందులో twenty three point four two లక్షల టన్నులు సన్నధాన్యం. వాస్తవంగా రబీలో వాతావరణ పరిస్థితుల దృష్ట్యా తెలంగాణలో ఎక్కువ శాతం దొడ్డు రకం ధాన్యమే సాగు చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం సన్న రకాలు ఎక్కువగా సాగు చేసేలా ప్రోత్సహిస్తుండటం, వానాకాలం ఖరీఫ్ పంటకు సంబంధించి రైతులకు క్వింటాకు రూపాయలు ఐదు వందల చొప్పున దాదాపు రూపాయలు పన్నెండు వందల కోట్లు బోనస్గా ఇవ్వడంతో ఆ ప్రభావం రబీ సాగుపైన పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ట్వంటీ పాయింట్ ఫైవ్ సెవెన్ లక్షల ఎకరాలలో రైతులు సన్న రకాలు సాగు చేయగా forty nine point eight nine లక్షల టన్నుల సన్నధాన్యం దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. ఇందులో twenty three point four two లక్షల టన్నులు కొనుగోలు కేంద్రాలకు వస్తుందని ప్రాథమికంగా నిర్ణయించారు. ఈ మేరకు కొనుగోలుకు కార్యాచరణ సిద్ధం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రబీలో సన్నాలు, దొడ్డు రకం కలిపి fifty four point eight nine లక్షల ఎకరాల విస్తీర్ణంలో వరి సాగైంది. రెండు రకాలు కలిపి one thirty seven point one zero లక్షల టన్నుల దిగుబడి వస్తుందని అంచనా. ఇందులో దొడ్డు రకం forty six point seven one లక్షల టన్నులు, సన్నధాన్యం twenty three point forty two లక్షల టన్నుల చొప్పున మొత్తం సెవెంటీ పాయింట్ వన్ త్రీ లక్షల టన్నులు పౌర సరఫరాల సంస్థ సేకరించనుంది. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.